జగన్మోహన్ రెడ్డి పర్యటనల పట్ల కూటమి ప్రభుత్వం చాలా ఆందోళన చెందుతుంది. పొదిలిలో దాదాపు ముప్పై నుంచి నలభై వేల మంది హాజరు కావడం, ఆ కార్యక్రమాన్ని పబ్లిక్లోకి పెద్ద ఫోకస్ కాకుండా చేయడం కోసం కొన్న ఒక నలభై మంది మహిళలను తీసుకొచ్చి ప్లకార్డులు ప్రదర్శించి నల్ల బెలూన్లు ఎగరవేసి, ఆ తర్వాత కొద్ది మంది కుర్రవాళ్ళ చేత రాళ్లు వేయించి శాంతి భద్రతల సమస్య వస్తుంది ఈయన వస్తే కనుక ఇతను కొంతమంది కార్యకర్తలతోనూ ఓ నాలుగు వేలతో మాత్రం రావాలని రిస్ట్రిక్షన్ పెట్టడం, అతను ఎక్కడికి వెళ్ళినా కూడా పోలీసులు విపరీతంగా ఆంక్షలు విధించడం, ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమి డబ్బులు ఇచ్చే పది మందిని వెంట తెచ్చుకోవట్లేదు. ఆల్రెడీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా వాళ్ళంతా వాళ్ళే చేరిపోతున్నారు అభిమానంతో. సో దాన్ని అదుపు చేయటం ఇప్పుడు పల్నాడులో జరిగిన పర్యటనలో చాలా కష్టం అయిపోయింది. దాంతో ఈ సంఘటనని ఎలాగైనా సరే కవర్ చేసేందుకు అతనికి ఈ ఎక్కువ మంది ప్రజలు హాజరవుతున్నారు అని ప్రజల్లోకి ఈ మెసేజ్ వెళ్లకుండా చేసేందుకు కూటమి ప్రభుత్వం అనేక రకాల ప్రయాసాలు పడుతుంది. అందుట్లో ఒకటి, ఒక కుర్రవాడు ఒక ప్లే కార్డు ప్రదర్శించాడు. ఇప్పుడు ఆ ప్లే కార్డు పెద్ద సంచలనం సృష్టిస్తుంది. ఆ ప్లే కార్డు మీద రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము గనక అధికారంలోకి వస్తే గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు నరికినట్టు ఒక్కొక్కరిని రప్ప రప్ప నరికేస్తామని చెప్పి రాసింది. సో ఇది వెంటనే అందుకుంది తెలుగుదేశం పార్టీ. తన సోషల్ మీడియాలో చూసారా వీళ్ళు ఫ్యాక్షనిస్టులు, వాళ్ళ అధికారంలోకి వస్తే ఎవరినైనా నరికేస్తారట అంటూ ఒక వ్యతిరేక ప్రచారాన్ని ప్రారంభించింది. కానీ వాస్తవం ఏమిటి? ఆ ప్లకార్డులు ప్రదర్శించిన కుర్రవాడు బొల్లెద్దు రవితేజ అనే కుర్రవాడు, అతని కుటుంబం పూర్తిగా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చే కుటుంబం. అతను అక్కడ పెదకూరపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్తో వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఫాదర్ వాళ్ళంతా కూడా కలిసి ప్రచారం చేసింది, మద్దతు ఇచ్చిందంతా కూడా ఫోటోలు వీడియోలు ఉన్నాయి. ఇతనికి ఈ బొల్లెద్దు రవీంద్ర అనే ఈ కుర్రవాడు, రవితేజ అనే ఈ కుర్రవాడికి ఆ తాళ్ళూరు తాళ్ళూరు గ్రామానికి చెందినవాడు, క్రోసూరు మండలం పెదకూరపాడు నియోజకవర్గం నూట పదిహేడవ వార్డులో ఇతనికి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉంది. ఆ సభ్యత్వం కార్డు కూడా ఇప్పుడు వైసీపీ వాళ్ళు ప్రదర్శిస్తున్నారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి నెంబర్ కొట్టినా కూడా అతని సభ్యత్వానికి సంబంధించిన పూర్తి వివరాలు వస్తున్నాయి. అతన్ని ఇప్పుడు నకిరేకల్ పోలీసులు తీసుకెళ్లి విచారిస్తున్నారు. అంటే తెలుగుదేశం పార్టీ వాళ్లే వాడికి ఒక వైసీపీ కండవా కప్పి జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా ప్రకటించినట్టు, ఈ రకమైన పోస్టులు ప్రదర్శించినట్టుగా ప్రదర్శించి జగన్మోహన్ రెడ్డిని డీఫేమ్ చేసే కుట్రలో భాగం ఇది. కానీ ఒక ఎమ్మెల్యే స్థాయిలో, ఒక వార్డు మెంబర్ల స్థాయిలో జరగాల్సిన ఇలాంటి చౌకబారు కుట్రలు రాష్ట్ర స్థాయిలో సుదీర్ఘ చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి లాగా ఒక ప్రతిపక్ష నాయకుడిని ఎదుర్కోవటానికి, అది సాధారణంగా అతను ఒక కార్యకర్తని కార్యకర్త విగ్రహావిష్కరణకు వచ్చినప్పుడు ఏదో ప్రభుత్వ పథకాలని వ్యతిరేకిస్తూనో ప్రభుత్వ పథకాలని తూర్పారబడుతూనో అతనేమో కార్యక్రమం చేపట్ల, తన పార్టీ కార్యకర్త యొక్క విగ్రహావిష్కరణ చాలా సాధారణమైన సందర్భం ఇది. ఆ సందర్భాన్ని భగ్నం చేయటానికి ఇలాంటి చౌకబారు కుట్రలు చేయటం అనేది చాలా అనుచితమైన విషయం. దీన్ని బట్టి చూస్తే జగన్మోహన్ రెడ్డి పర్యటనల పట్ల కూటమి ప్రభుత్వం ఎంతగా భయపడుతుందో అర్థమవుతుంది. సో తెలుగుదేశం పార్టీ ఇలాంటి కుట్రలన్నీ కూడా ఈజీగానే బయటపడతాయి. కానీ తెలుగుదేశం పార్టీకి ఉన్న ప్లస్ ఏంటంటే మీడియా సపోర్ట్. మీడియా ఏమాత్రం ఒక ఒక వ్యక్తి కాన్వాయికి సంబంధం లేని కారుకు గుద్దేసి చనిపోయినప్పటికీ ఒక పక్కన ఎస్పీ గారు అది కాన్వాయిలో కారు కాదు, బయట కారు అది అని చెప్తున్నప్పటికి కూడా మంత్రులతో సహా అందరూ అబద్ధం ఆడుతూ జగన్మోహన్ రెడ్డి కాన్వాయిలో కారు తగిలి అతను చనిపోయాడని చెప్పి నిమ్మల రామానాయుడుతో సహా ప్రతి వాళ్ళు ఆ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. టీవీ ఫైవ్లో కూడా లైవ్ ప్రోగ్రామ్ ఇస్తున్నారు. అంటే వీళ్ళు అబద్ధాన్ని నిజంగా వెంటనే మాట్లాడేస్తుంటారు. ఒక పక్కన నాలుగైదు ఛానల్స్, రెండు మూడు పత్రికలు ఉన్నాయి కనుక ఎక్కువగా ప్రజలు వాటినే చూస్తారు. మనలాంటి యూట్యూబ్ వీడియోలు ఇట్లాంటివన్నీ కూడా కొంతమందికి చేరుతుంటాయి కనుక వాళ్ళదే నిజమేమో అన్న అభిప్రాయానికి ప్రజలు వస్తుంటారు. అదొకటే ప్లస్. అందుకే వాళ్ళు ఇలాంటి కుట్రలు చేసినా ఇవి బయటపడ్డప్పటికి కూడా వాళ్ళు మాత్రం ఇదే నిజమంటూ ప్రచారం చేస్తూనే ఉంటారు. కానీ చిట్ట చివరికి ఇది ఎట్టి పరిస్థితుల్లో ఫలితాలను ఇవ్వదు.